ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. గిరిజనులకు మాతృభాషలో పాఠ్య పుస్తకాలు. సవర, కొండ, కోయ, కువి, సుగాలి, ఆదివాసీ, ఒరియా భాషల్లో లిపి లేనందున తెలుగు అక్షరాల్లో ముద్రణ అయితే చేస్తున్నారు. గిరిజన ప్రాంతాల్లోని విద్యార్థులకు వారి భాషలోనే బోధించేందుకు వచ్చే ఏడాదికి సమగ్ర శిక్ష అభియాన్ పాఠ్యపుస్తకాలను సిద్ధం చేస్తుంది. పూర్వ ప్రాథమిక విద్య ఒకటి రెండు ఒకటో తరగతి వరకు కూడా ఈ పాఠ్యపుస్తకాలను అందించనున్నారు. కొన్ని గిరిజన భాషలకు లిపి లేనందున వారి మాట్లాడే పదాలను తెలుగులో రాసి ముద్రిస్తున్నారు. ఇంటి వద్ద మాట్లాడుకునే భాషలోనే పాఠాలు చెప్పడం వల్ల పిల్లలు బడి మానేయకుండా ఉండటంతో పాటు ప్రాథమిక దశలో తొందరగా నేర్చుకునేందుకు అవకాశం ఉంటుంది. మాతృభాష ఆధారిత బహు భాషా విద్య కింద ఈ పుస్తకాలను అందిస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో నలభై వేల మంది విద్యార్థులకు సవర, కొండ, కోయ, కొవి, సొగాలి, ఆదివాసీ, ఒరియాలో పుస్తకాలను అయితే అందించారు. ఎనిమిది జిల్లాల్లోని మనం దాదాపు పద్నాలుగు వందల యాభై నాలుగు పాఠశాలలో దీన్ని అమలు చేస్తున్నారు. వచ్చే విద్యా సంవత్సరానికి సంబంధించి కొత్త పాఠ్యపుస్తకాల రూపకల్పనను ఎస్ఎస్ఏ చేపట్టింది. గిరిజన సంక్షేమ శాఖ నుంచి విద్యార్థుల సంఖ్య తీసుకుని అనంతరం ముద్రణకు చర్యలు తీసుకుంటుందన్నమాట. ఆయా గిరిజన భాషలోనే బోధన చేసేందుకు స్థానికంగా ఉండేవారిని వాలంటీర్లుగా నియమిస్తున్నారు. వీరిని ఐటీడీఏ తరపున నియామకం చేస్తుండగా వేతనాలకు సంబంధించిన బడ్జెట్ను ఎస్ఎస్ఏ ఆమోదం అందిస్తుంది. ఇక ఒకటో తరగతికి మూడు సెమిస్టర్లు అయితే ఉండబోతున్నాయన్నమాట. ఇక స్థానికులు నియామకం. గిరిజన భాషలో ప్రావీణ్యం లేని ఉపాధ్యాయులు ఉన్న చోట మాతృభాష మాట్లాడేవారిని వాలంటీర్లుగా నియమిస్తున్నారు. వారికి నెలకు ఐదు వేలు గౌరవ వేతనంగా అందిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు వందల ఇరవై ఏడు మందిని ఈ విద్యా సంస్థలో నియమించారు. వాలంటీర్ల వేతనాలు, శిక్షణ, పుస్తకాల ముద్రణ దాదాపు తొమ్మిది కోట్లు ఖర్చు అవుతుంది. ఒకటో తరగతి తర్వాత రెండు నుంచి మూడు మామూలు తరగతులు పాఠాలు అయితే బోధిస్తారన్నమాట. అయితే మాతృభాషలో బోధన కనీసం మూడో తరగతి వరకైనా కొనసాగించాలని విద్యావేత్తలు అయితే సూచిస్తున్నారు. సో ఏది ఏమైనా ఏపీలో మనం చూసుకుంటే చిన్న చిన్న ప్రాంతాలకు సంబంధించి లిపి లేని వాటికి కూడా వారికి కూడా వారి స్థానిక భాషలో బుక్స్ అయితే ముద్రిస్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.